ఈ నైట్ అయితే చాలా హడావుడి ఉండేది, ఎందుకంటే రేపు పొద్దున పప్పు కాబట్టి మా అక్క, మా చెల్లి అందరూ అందరూ వచ్చారు.
శవపాడు నుంచి వదిన వచ్చింది, గార్లపాడు
మొత్తం గోల గోల. ఇంకా ఈ రెండు
శవపాడు నుంచి ఇంకో వదిన, గార్లపాడు నుంచి ఇంకో వదిన, ఇద్దరు వచ్చారు.
స్పెషల్గా ఏమంటారమ్మా?
పప్పు.
గోంగూర పప్పు
రేపు కోడి కూర,
అయితే చూసేయండి, వాళ్ళు గోంగూర పప్పు చేశారంట.
రేపు
గోంగూర పప్పు, వైట్ రైస్, పాలు, గోంగూర పప్పు వండారమ్మా, పాలు, వైట్ రైస్.
రేపైతే ఉండు.
బిర్యానీ చేయలేదు వీళ్ళు వచ్చారని.
రేపు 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 పొద్దున.
రేపు బిర్యానీ, చికెన్, గోంగూర,
రేపు కావాల్సినంత
అబ్బో వేస్తారా?
సాంబారు, పెరుగు చట్నీ అన్ని మీకే.
మేము వేసుకోమంటారు అన్నారు. ఏం వేస్తారులే,
వేస్తాం. వాళ్ళు దూరం నుంచి వచ్చి వేసుకుంటారు.
ఏం వేస్తారులే, మేము వేసుకుందంట.
మాట్లాడటం.
అలాగే మా వాళ్ళు అయితే గోల గోలే.
చూపించకూడదులే.
పిల్లగాకులుడే బట్టలు లేకుండా తిరుగుతున్నారు వీళ్ళు.
స్పెషల్గా గోంగూర పప్పు
మీ అబ్బాయి ఏడి?
ఇదేంటి?
చూసారా?
పప్పు అన్నకిద్దాం, సీన్ అన్నకి.
ఓకేదా?
వాటర్
మంచిగా తీసుకెళ్ళాం మనం గారు.
తినాలా? గోంగూర పప్పు, వైట్ రైస్.
సీనన్న పప్పు అంటే టేస్ట్ చూడన్న ఒకసారి.
తినుబా, నీకు మంచినీళ్ళు
మంచిగా వీరెత్తురా.
బీరా?
మీరంట
బావా.
బీరకే వద్దా?
ఆగు, చెమ్మించదా. అసలు కొత్త పెళ్లి కొడుక్కి అరలం పెట్టినట్టు అత్తగారింటికి వస్తే పెట్టినట్టుగా నీకు మేము మంచినీళ్ళు అన్నం ఒకళ్ళు మంచినీళ్ళు ఒకళ్ళు తెచ్చి ఇవ్వాల్సి వస్తుంది.
అన్ని చేసిందయ్యా.
మళ్ళీ నీకు మంచము, టేబుల్ ఫ్యాను, నీ సాగుబాటు. కొత్త పెళ్లి కొడుకేమో పోయి తిరుగుతున్నాడు, ఇప్పుడు నువ్వేమో తిను కూర్చొని.
వాడే మహేంద్ర ఏడు అనేది
పెళ్ళికొడుకు ఆడున్నాడా ఆడున్నాడా మీటింగ్.
రేపు పొద్దున్న ఆడగా కూర్చుంటాడేమో.
ప్రేమ వచ్చిందట.
రేపు పొద్దున పప్పు అన్నాలండి.
నేను సిద్ధం జగనన్న నీ కోసం.
ఈరోజు మా బాబాయ్ మమ్మల్ని ఇన్వైట్ చేశారు.
ఉండు.
బా
చాలా సంతోషంగా ఉంది. మా చెల్లెలు, మా తమ్ముడు, మా నాయనమ్మ, మా బాబాయ్ల కాడ ఉండటం వల్ల. మా అన్నయ్యల కాడకి వెళ్ళాలా, ఈరోజు కుదరలేదు.
అండ్ చూసారు కదా, అయితే ఈ పెళ్లి సందడి అనేది మా వాడు పెళ్ళి అయిపోయేదాకా ఉండిద్ది ఈ రకంగానే.
ఫోన్ చేస్తే
ఇంకా రేపైతే ఇంకా హడావుడిగా ఉండిద్దండి. రేపు ఎవరి పనిలో వాళ్ళే అసలు నిమగ్నం అయిపోయి ఒకరు ఒకరు మాట్లాడుకుని తీరిక కూడా ఉండదు రేపైతే, ఆ రకంగా పనులు ఉంటాయి. అయితే ఈ పిల్లలు అయితే వీళ్ళని కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి, వాళ్ళు అటు ఇటు తిరిగే రందులో ఉన్నారు.
వదినకి కూడా వేస్తా.
అదండి సంగతి. ఇప్పుడైతే ఇంకా ఫర్దర్ వీడియోస్ చూస్తూ ఉంటే ఇంక వస్తూ ఉంటాయి ఒక్కొక్కటి.
చిన్న బాక్స్లో
ఏంటిమా గోరింటాకు నూరిందంట.
బాగుంది.
బుజ్జికి, మా చెల్లికి, మా వదినకి వీళ్ళందరికీ తీసుకురమ్మని చెప్పి నాకు చెప్పారు. అందుకని చెప్పి నేను వచ్చాను ఇప్పుడు తీసుకెళ్ళటానికి. ఇప్పుడు ఆ గోరింటాకు తీసుకుని వెళ్దాం. తీసుకుని వెళ్ళి మా వదినకి, బుజ్జికి అందరికీ చూపిస్తాను. మా కోళ్ళు పెట్టింది గోరింటాకు, చూపిస్తా చూడండి.
ఇటనా ఇట్ట వావ్, చాలా బాగుంది.
ఎట్టా? ఎట్టా? వదిలే మమ్మ చెయ్యి
ఏం పట్టుకుంటా
రంగు అంటిద్ది నీకు.
మేము కొడితే ఎరగను.
అమ్మో.
అసి హాయ్ అమ్మా.
హాయ్ చెప్పు. హాయ్ ఫ్రెండ్స్.
హాయ్
నాకు లవ్ you అని చెప్పు.
అండి. ఇదిగో తీసుకున్నాం. ఇదే కిందదేమో మన ఇంటికి, పైదేమో మా వదినకి.
గోడ పెట్టించుకోలే.
మన బాక్స్ పంపించారు గోంగూర పొలాలు. అలాగే బాక్స్ రిటర్న్ చేస్తున్నాం ఒకేసారి. అదండి, తీసుకెళ్దాం ఇంటికి వెళ్తే. మా వదిన ఇంటికి వెళ్ళిన తర్వాత చూపిస్తాను చూడండి.
సరేనండి, ఇంక మా వదిన కూడా సేమియా చేస్తుందండి. ఇంకా పప్పు అన్నాల హడావిడి అయితే ఇంక మొదలైందనమాట. ఇంకా బయట కట్టెలు కూడా బాగా కొంటున్నారు. ఇంకా మా వదినేమో అందరి కోసం అని చెప్పి అయితే టిఫిన్ చేస్తుంది. ఇంకా బయట ఎవరెవరు ఉన్నారో చూపిస్తానండి. వదిన హాయ్ చెప్పండి.
హాయ్.
అడగండి మా బొడ్డోడు, అడగండి దిష్టి పెట్టు. అదే బొడ్డోడు వచ్చాడు. ఇంకా సీనా అన్నయ్య కూడా వచ్చాడండి. సీనా అన్నయ్య ఇటు హాయ్ చెప్పు.
అక్షయ్ హాయ్.
వీళ్ళందరూ వచ్చేసారు. అదే బొడ్డు బొడ్డు చూడు, ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు. పప్పన్నాలకైతే కట్టలు కావాలని చెప్పి ఇంక వాటిని పగలు కొడుతున్నాడు అనమాట బావ. ఇంక మొదలైంది చూడండి. ఇదిగోండి ఇంకా చిన్న మావయ్య ఇంకా బావ అయితే పగలు కొడుతున్నారు. పిల్లలు చూడండి సెల్లు. హాయ్ చెప్పు. హాయ్ చెప్పాలి ఇటు. ఓ చెప్పాలా, సెల్లు పిచ్చి పడింది చూడు. ఇదిగోండి అదిగోండి బయట కూడా. ఇంకా పప్పు అన్నాల హడావిడి అయితే ఇంక మొదలైంది. నాకు మా వదిన ఉప్మా చేస్తుంది అనమాట. ఇంకా బాగా ద్వారగా వేయించింది వాటిని. సేమ్ అంతేనా వదిన? వేయించి ఇంకా అందరి కోసం అయితే ఇంక ఉప్మా రెడీ చేస్తుంది అనమాట. ఓ పక్క చిన్నత్త అయితే ఇంక ఉప్మాకు కావాల్సిన అయితే ఐటమ్స్ అయితే కట్ చేసుకొని తీసుకొస్తుంది.
ఇగో ఈ ఏమో ఈ ఉప్మాలకి, ఈ ఉప్మాలకి, ఈ పచ్చడికి.
అయిగోండి అదిగోండి. ఇంకా ముందుగా అయితే ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత తాలింపు గింజలు వేసుకొని ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరకాయలు వేసుకుంది అనమాట ఉప్మాకి. మా వదిన వంటలు బాగా చేసిద్ది కదా. చూడండి ఇంకా హడావిడి అయితే మొదలైంది. ఇంక ముందు అయితే అందరు వచ్చేది వంటలు అయితే చూపిస్తాము.
ఈ అవతల ఏడు జన పప్పు తెస్తాను మనం ముందు.
అదిగోండి అదిగోండి. ఇంకా సేమియాలోకి చట్నీ కూడా ఒక పక్క ప్రిపేర్ చేస్తున్నారండి. ఇంక ముందు అయితే ఇగోండి సేమియాలు ఇవి. ఇంక ఇవి అయితే వేగిన తర్వాత ఇంక ఇసుక నీళ్ళు పెట్టుకుని ఇంకా వేసుకోవాలి కదండి, మీకు తెలుసు కదా.
బా
ఇంకా హడావిడి మొదలైంది. ఇంకా అందరికైతే టిఫిన్ చేస్తున్నాము. ఇంక వదినలు కూడా వచ్చేసారు.
పిల్లలకని చెప్పి పిల్లలు
అది పిల్లలు ఆడుకుంటున్నారు కదిలీకుండా.
అది.
అదిగో మొద్దు పగల కొడుతున్నారు. మొద్దు పగిలింది.
నువ్వు అడుగమ్మా.
ఒక పక్క కొలుస్తుంది అనమాట, ఎందుకంటే ఎసురుకు కూడా ఈజీగా ఉండిద్ది అని చెప్పి. ఇంక వదిన అయితే సేమియాలని కొలుచుకుంటుంది. ఒక పక్క అయితే ఇంకా అత్త అయితే చట్నీ కావాల్సిన పల్లీలు ఇంకా అవన్నీ కోసి పెట్టుకొని ఇంకా పల్లీలు వేయించుతుంది అనమాట. చెమ్ము వచ్చింది. అలానే కొంచెం కరివేపాకు ఇప్పుడు వేసుకొని ఇంక టేస్ట్ సరిపడంత సాల్ట్,
ముక్కలకు పట్టినంత.
ముక్కలకి పట్టేంత సాల్ట్ వేసి ఇంకా తర్వాత ఎసురు వాటర్ పోసినప్పుడు మళ్ళీ దాంట్లోకి తగినంత సాల్ట్ అన్నా చూసేయండి. అలానే కొంచెం పసుపు. మిస్సే పిల్లలు కొట్టుకుపోతున్నారు హడావిడిగా. ఇంకా శ్రీ వాళ్ళ అన్నయ్య అయితే ఇంకా బొమ్మలు చూస్తున్నాడు.
మరి ఎన్ని చెమ్ములు?
ఇంకా మా అత్త అయితే ఇంకా హడావిడిగా అన్ని పనులు చేస్తుందండి నుంచొని.
4 2 చెమ్ములకు 4 చెమ్ములు పోయాయి.
అయ్యో
అంతేగా.
మొత్తం అయితే వేగేసినాయి కదా. ఇంక మా వదిన అయితే ఎసురు వాటర్ పోసుకుంటుందండి. ఇంక ముందు అయితే చెమ్ము పోసింది అనమాట. ఇంకా కొలుసుకొని పోతుంది. 2, 3, 4, మొత్తం 4 చెమ్ములు అయితే ఇంక ఎసురు వాటర్ పోసుకున్నామండి. ఇంకా మొత్తం 2 చెమ్ములు ఉన్నాయన్నమాట. సేమియా కొలిస్తే మళ్ళీ కొంచెం ఎక్కువే పోసుకుంటున్నాం, సరిపోదు. అది ఉడికేలేక ఇంక సరిపోదు.
మిర్చి గిన్నె కడిగి.
వాటర్ అయితే తెరాలి కదండి, ఇంక అందుకని చెప్పి దీని మీద మూత పెట్టుకున్నాము. ఇంకా పల్లీలు అయితే ఇంకా సిమ్లో పెట్టి వేయించలేక ఇంకా లేట్ అవుతున్నాయి వేగేలోపు. ఇంక మా సీన్ అన్నయ్య మామూలుగా పప్పు నలకని వస్తే ఇంక మా అన్న చేత కూడా కట్టలు కొట్టేస్తున్నారు ఇల్లు. అది ముద్దు గట్టి ముద్ద అయ్యేలేకి
కొన్ని నూనె పోసేయాలి.
పాలు. అలానే పల్లీలు వేయించుకొని పక్క పెట్టిందండి వదిన. ఇంక ఇప్పుడు దాంట్లో టమాటాలు పచ్చిమిరపకాయలు వేయిస్తుంది అనమాట చట్నీకి. వదినకి హ్యాండ్ అలవాటు అనమాట వంటలు చేయడానికి, కష్టాసి తిప్పిద్ది.
వదిన కూతురు మిస్సి మిస్సి ఇటు. హాయ్ హాయ్.
హాయ్ చెప్పు.
రూపు కాదు
ఏం పేరు?
మిస్సి.
అది రేపు పైసేటప్పటికే మన గుండెకాయ కింద రాలిపోయేటట్టుంది.
ఏమైంది ఇప్పుడు?
మొద్దు.
అర్థం కాలా, నాలుగు దెబ్బలు ఎత్తే పేడు బయలేటప్పుడు మన గుండెకాయ బయలుదేరుతున్నా.
చిన్న కొట్టు.
వామ్మ ఎందుకు ఇవన్నీ? శబ్బా
అంటే ఇంక రాత్రి బావ అయితే వీడియోలో చెప్పాడు కదా గోరంటాకు తెచ్చాను. వదిన నీ గోరంటాకు చూపి. ముదురాకాయలకి పండలేదు ఎవరికి సరిగ్గా, పెట్టుకొని తీసేసామండి. ఇంకా అది ముదురాకు ఇంకా మిక్సీ బట్టంలో తేడాను మరి ఆ గోరంట్లో పండట్లేదు, పెట్టుకున్నాం కానీ పండలేదు, కొంచెం పండింది ఆ పక్క. సరేనండి, ఇంక వీడియో అయితే బాగుండబోతుంది, తప్పకుండా మిస్ అవ్వకుండా చూసేయండి. వదిన సంచి అన్నయ్య అన్నయ్య పని ఉండి వెళ్ళాడు అనమాట.
వస్తున్నా. మిక్సీ అయ్యింది చెయ్యమ్మ తొందరగా.
ఇంక ఎలా అయితే వస్తున్నారండి. ఇంకా చట్నీ మిక్సీ పడితే అయిపోయింది.
కరెంట్ లేదుగా.
వచ్చింది మళ్ళీ సగం ఆ వదిన సగం ఈ వదిన.
తగిన
తగినంత ఎందుకు
తినకుండా చేయాల, కషాయం చేయాల.
సరిపోయింది, ఆయన నీళ్ళు పోసాంగా.
తినకూడదు నాన్న.
మీ పిల్లకాయలతో తిరుగుతున్నారు. ఆశ్రీ ఇటు హాయ్ చెప్పు, బాయ్.
ఏమి కొద్దిగా
ఇంకా పప్పు అన్నాలకైతే మెయిన్ మా బావ మా అక్కయ్య కూడా వచ్చి. అక్క ఇటు హాయ్ చెప్పు.
ఇంకా రాలేదు.
ఏం చేస్తున్నారు? టిఫిన్ చేయలేదు ఇలా సేల్ అయిందియా?
చేసే మా ఆయన అయిపోయింది.
ఇంకా బావ అక్కయ్య కూడా వచ్చారని ఇంక మాటలోనే ఇంక సందడి కూడా మొదలైంది.
కడుపు నొప్పి నిన్నటి నుంచి తలనొప్పి, రాత్రి ఒకటే కడుపు నొప్పి, తలనొప్పి, అసలు బాగా ఎట్లొచ్చింది?
అదే అదే ఇప్పుడు వంట చేయాలి మా అక్క వచ్చి.
అక్కకు ఓపిక లేదా?
పిల్లలేరా
వంటలక్క
బొంకులో ఉన్నారు.
బొంకులు ఆడబెట్టి మీరు ఇటు వచ్చారా?
మాయ అన్నాడు, మాయ వచ్చేటట్టు నేను డాక్టర్ కాడ ఇంజక్షన్ చేర్చుకొని వచ్చా.
తగ్గిందా?
ఏమొచ్చింది?
బాగలేదు అన్నావుగా
కడుపులు నొప్పి దానికి
ఎందుకా
వేడి ఎక్కువయ్యి
ఎండకి.
నేనంటున్నా కొట్టాయని నువ్వేదంటున్నాను.
పోసా. ఊరుకోమే, కనీసం టిఫిన్ కూడా తినబుద్ధి కాదు నాకు.
కొట్టే మాత్రం అంటున్నా అత్త. వాళ్ళే వాళ్ళని కూడా చేస్తారు ఇటు చూస్తుందా వాళ్ళు
లేడు.
సుహాసిని సాగస్.
నేను ఇంజక్షన్ చేసుకుని వద్దాం అంటే అన్న లేడు, లేడు, ఎక్కడికో పోయాడు.
ఉన్న డాక్టరా?
అది కానీ
అప్పుడు వాడేడు మక్ష కూడా
అందరూ వచ్చేలేక ఇంక సందడి మొదలైంది.
ఆ ఇంటికాడ ఉందా?
అట్లా చిన్నత్తాను.
బావా హాయ్.
హాయ్ అండి మీ అందరికీ. ఇంకా ఈరోజు సెలబ్రేషన్ వచ్చేసి మీకు తెలిసే ఉండిద్ది. ఇంకా మా మహేంద్ర బాబు పుప్పనాలు కదా, అంగరంగ వైభవంగా జరగబోతున్నాయి. స్కిప్ మాత్రం కొట్టకాకండి సాయంత్రం పూట. ఇంకా గుంటూరు వాళ్ళ చుట్టాలు రావాలి. ఇంకా చూద్దామండి వెరైటీలు కూడా. మా చిన్నమ్మ ఏమేం చేస్తున్నాం మరి ఈరోజు? చికెనా మటన్ చిన్నమ్మ?
చికెన్.
చికెనేనా?
ఇంకా చికెన్ కూడా వచ్చేసి ఇంకా మేము కానీ చేసేది ఇంకా ముస్లిమ్స్ మీద, ముస్లిం చేతుల మీదుగా ఇంకా చేపిపోతున్నాము. వంటలు మాత్రం చాలా బాగుండిపోతున్నాయి. ఆ రెసిపీస్ కూడా ఇంకా బుజ్జం వదిలిపెట్టదులే, బుజ్జం సెల్లు పట్టుకుంటే ఇంక వీడియో తీసే పని ఉంటుంది. మీకు పలావ్ అలానే చికెన్ కర్రీ రెండు వ్లాగ్స్ వస్తాయి, చూడండి కంటిన్యూగా.
మెలక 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 కొట్టు, మెలక కొట్టు.
బావ అయితే ఇంక మొద్దులు పగల వచ్చాడు. ఏం మొద్దులు పగల
బాగలే
ఇందాక నుంచి పగలు కొడతాయి కొన్ని షీలకులు ఇవి. వాటర్ కూడా బాగా తెల్లింది. ఇంకా వదిన అయితే సేమియా వేస్తుంది. మా బొడ్డోడు ఏడుతున్నాడు ఇంకా వదిన కొడు. ఏ గాలి లేదా?
పైకి లాగు బావా, కరెక్ట్ కట్టు.
గాలి అత్తరంగే.
వద్దు.
లూజ్ పిల్ల తగిలించేది తలకే.
బాగుంది.
పైకి కట్టు కట్టు, అది చూడదు.
ఏయ్ దోల దోలది
చేది.
మా అబ్బాయి ఏడుతున్నాడు.
దోల. ఏయ్ అక్షయ్. సరేనండి, ఇంకా పప్పు అన్న అలా హడావిడి అయితే ఇంక మొత్తం మొదలైంది. పెద్ద వదిన, చిన్న వదిన, పెద్దక్క, నేను ఇంకా అందరం అయితే చాలా సందడిగా అయితే ఉందండి. ఇప్పుడైతే ఇంకా టిఫిన్లు చేసుకొని తిని ఇంకా పప్పు అన్నాల హడావిడి మొదలయ్యి ఇంకా అన్నాలు చేసేవాళ్ళు, టెంట్ వాళ్ళు అందరూ వస్తారు. ఇంకా తప్పకుండా అయితే ఇంక మొత్తం అయితే మీకు మిస్ అవ్వకుండా చూపిస్తాము, చూసేయండి. వదిన అటు తిరుగు, ఇటు పెట్టండి. చట్నీ రెడీ అయింది. ఉప్మా అదండి, ఉప్మా కూడా ప్రిపేర్ అవుతుంది. సేమియా ఉప్మా విత్ చట్నీ చూసేయండి, చాలా బాగుండబోతుంది, మిస్ అవ్వకుండా.
ఓకే అండి, మొత్తానికి అయితే కట్టెలు పగిలేసి టిఫిన్ చేస్తున్నాం. బుజ్జి ఉప్మా చేశారు, సేమియా ఉప్మా విత్ చట్నీ, చాలా బాగుంది. ఇప్పుడు వీడియో చూసారు కదా, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని వీడియో మంచి మంచి వీడియోస్ వస్తాయి మీ సపోర్ట్ని బట్టి. ఓకే అండి.